అమలాపురం, ఏలూరు, విజయవాడలో ఆటోనగర్, అలాగే విజయవాడ దగ్గర రామవరప్పాడు, అలాగే కృష్ణా జిల్లాకు సంబంధించిన కొన్ని ఏరియాలో కూడా వీళ్ళు టీమ్స్ కింద డివైడ్ అయిపోయి ప్రజల్ని ఇబ్బంది పెట్టేందుకు, అలాగే వీళ్ళకి సపోర్ట్ చేస్తున్న ఎవరైతే కొంతమంది ఉన్నారో వీళ్ళ సౌకర్యాలకి ఇబ్బంది కలగకుండా వారి నుంచి నగదు కావచ్చు, లేకపోతే ఆహార పదార్థాలు కావచ్చు, వీటన్నిటి కోసం వీళ్ళు వచ్చినట్లు కూడా తెలుస్తుంది. అయితే ముందే పసిగట్టిన మన ఆంధ్రప్రదేశ్ చీఫ్ ఇంటెలిజెన్స్ ఆపరేషన్ చేపట్టి వీళ్ళందరినీ కూడా పట్టుకుంది. దగ్గరగా 50 మందిని అరెస్ట్ చేశాయి. వీరిలో 28 మంది ఈ ఆజాద్ కావచ్చు, దేవ్జీ కావచ్చు, వీళ్ళిద్దరూ తయారు చేసిన టీం మెంబర్స్ ఇందులో అయితే వాళ్ళు ఉన్నారు. అయితే ఒక గదిని మొత్తం కూడా రెంట్ తీసుకున్నారు. ఒక భవనంలో ఒక గదిని రెంట్ తీసుకుని ఇక్కడ కూలీ పనులు చేసుకోవడానికి మేము వచ్చాము, మేము మావోయిస్టులు కాదంటూ కూడా వాళ్ళు చెప్పే ప్రయత్నం చేశారు. కానీ మన భద్రతా బలగాలు క్లియర్ ఇన్ఫర్మేషన్ తో వారిని పట్టుకున్నాయి. త్వరలోనే వారందరినీ కూడా కోర్టుకి హాజరుపరిచే అవకాశం కూడా ఉంది. అయితే రీసెంట్ గానే మనం చూసాం, ఈ మావోయిస్టుల అగ్రనేత మాస్టర్ మైండ్ మాడ్వి హిడ్మా నిన్న జరిగిన కాల్పుల్లో అతను అలాగే అతను భార్య ఇద్దరు కూడా చనిపోయారు. అలాగే వారితో పాటు ఇంకొక 4 మెంబర్స్ కూడా చనిపోయారు. అందులో ఒక మహిళ కూడా ఉన్నారు. సో ఇప్పటికే చెప్తా ఉన్నాయి, మీరు మర్యాదగా లొంగిపోతే మీ ప్రాణాలకి ఎటువంటి హాని ఉండదు.